హలో మహబూబ్ నగర్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Pavani Srivatsa. Welcome to my channel Pavani Diaries. ఈ రోజైతే మన మహబూబ్ నగర్లోని టీడీగుట్ట ప్రాంతంలో వెలిసిన శ్రీ శ్రీ స్వయంభు తిరుమలనాథ స్వామి దేవాలయంలో గోదాదేవి కళ్యాణం అయితే జరగబోతుంది. మీరు కూడా ఆ కళ్యాణాన్ని చూసి తరించండి. సాధారణంగా సీతారామ కళ్యాణం అని, శ్రీనివాస కళ్యాణం అని ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉంటాము. అయితే మిగతా కళ్యాణాలతో పోలిస్తే గోదా రంగనాథుల కళ్యాణానికి ఒక విశేషం ఉంది. అన్ని కళ్యాణోత్సవాలలో స్వామికి వైభవం ఉంటే గోదా రంగనాథుల కళ్యాణంలో మాత్రం వైభవం అంతా అమ్మ గోదాదేవికే ఉంటుంది. భోగి పండుగ రోజున జరిగే ఈ కళ్యాణానికి భగవద్భక్తులందరూ పెద్ద సంఖ్యలోనే తరలివచ్చారు. నేను కూడా ఫస్ట్ టైం గోదాదేవి కళ్యాణాన్ని చూడటం. ఈ దేవాలయంలో అయితే ప్రతి సంవత్సరం గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది.
వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా. ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మ్రొక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పల్లాలవా దురిత దూరుడే, వాడు తోమని పల్లాల వాడే దురిత దూ.
ఆత్వారథమంతరే దివత్రష్టామీఢాజలైః దివస్వాధర్వావాక్షమాత్మచరత దేవై దివాభక్తోష్టాపర్వాద ఇవామీఢాజలిః.
పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న భక్తి శ్రద్ధలతో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం చూస్తే అవివాహితులకు కూడా కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటే తొలగిపోయి అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు.
యశస్వీ శ్రీరామహి యథా శ్రీ పురుష ప్రియేభ్యః ఏవం వదస్య లక్ష్యాని వ్యక్తస్య కామ్య ప్రియః యథానే వ్యక్తేర్పటతే అతేతి వాయునా హతత అంతేతి సత్యం.
కళ్యాణం అనంతరం అమ్మవారికి భక్తులచే ఒడిబియ్యం కార్యక్రమం కూడా జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ సభ్యులు నూతన సంవత్సరం యొక్క క్యాలెండర్ను కూడా ఆవిష్కరించారు.
స్వయంభూ తిరుమలనాథ స్వామి గోవింద, శ్రీరమణ గోవింద, ఆలమూరు నివాస గోవింద, శ్రీరామణ గోవింద, శ్రీరమణ గోవింద, రమారమణ గోవింద.
కళ్యాణం అనంతరం ఉత్సవమూర్తులకు పల్లకిలో ఊరేగించారు.
గోదావరి స్వామి గోవింద.
ఈ పల్లకి సేవలో పాల్గొనడం, నేను కూడా ఈ కళ్యాణాన్ని చూడటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. నా ఫాలోవర్స్ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గోదా రంగనాయక స్వామియే నమః. దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్య గారు ఈ కళ్యాణం యొక్క విశిష్టతను, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు. వారి మాటలలో మనం కూడా విందాం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలనాథాయ. శ్రీ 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 స్వయంభూ తిరుమలనాథ స్వామి దేవాలయము, తిరుమల దేవుని గేటు. ఈ దేవాలయంలో విశేషంగా స్వామివారి భక్తులకు అనుగ్రహించడానికి స్వయంభూగా వెలిసిన వెలిసినాడు. ఈ స్వామి నాలుగు వందల సంవత్సరాల పూర్వము ఒక బ్రాహ్మణుడికి కలలో వచ్చి, నేను ఇక్కడ వెలిసినాను, మీరు వచ్చి అర్చన చేయించుకోండి, కైంకర్యం చేయించుకోండి అని చెప్పి స్వామి అనుగ్రహించడం జరిగింది. అదేవిధంగా తరతరాలుగా మూడు పరంపరలుగా మూడు వంశపారంపర్యంగా ఈ స్వామివారి కార్య పూజలు నిర్వహించున్నారు, కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. మరియు అదేవిధంగా ఇప్పటి ఈ కాలానికి శ్రీనివాస్ గారు, సరస్వతి గారు ధర్మకర్తగా వీరు ఇక్కడ వచ్చి ఉన్నారు. వారు అదేవిధంగా స్వామివారికి ఇంతకుముందు వీళ్ళు లండన్లో ఉండేవారు. కానీ ఆ స్వామి సేవ చేయడానికి ఆ లండన్ ఆ కార్యక్రమం ఆ బిజినెస్ అన్ని వదిలిపెట్టి స్వామివారి సేవ కొరకై ఇక్కడికి వచ్చినారు. వాళ్లకు ఆయురారోగ్యంగా అనుగ్రహించమని వారికి కూడా ప్రార్థన చేస్తున్నాం స్వామివారి. మరియు అదేవిధంగా ఈ దేవాలయం విశేషం ఏమిటంటే, ఇక్కడ నేను వచ్చి ఎనిమిది సంవత్సరాలైంది. నా అనుభవపూర్వకంగా నా సొంత అనుభవాలు కొన్ని జరిగినాయి. మరియు భక్తులతో చెప్పబడిన విషయాలు ఏంటంటే, ఇక్కడ కళ్యాణం కొరకు ఎవరైతే ఏడు వారాలు తోరణాలు కడతారో, అంటే మామిడి తోరణాలు కట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసినతో వాళ్ళతో కళ్యాణంగా ఒక వంద మందికి చెప్తే ఎనభై మందికి అవ్వడం జరిగింది. మరియు అదేవిధంగా సంతానం కొరకు మెట్ల పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్వామివారి వైభవము, భక్తులు ఏదో కార్యక్రమానికి పని కొరకు ఊళ్ళోకి వచ్చినప్పుడు, స్వామి నా కార్యక్రమం కావాలి, నీకు దిగ్విజయంగా మేము వచ్చి దర్శనం చేసుకుని టెంకాయం సమర్పిస్తామని చెప్పంటే, అదేవిధంగా ఊళ్ళోకి పోయి వచ్చి పని చేకూరుకొని దిగ్విజయంగా వచ్చి స్వామివారి మేము మొక్కున్నాం, మాకు అనుగ్రహించిండు స్వామి అని చెప్పేసి ఈ విధంగా టెంకాయ ఫలం చేయడం జరిగింది. మరియు అదేవిధంగా ప్రతి శ్రవణ నక్షత్రానికి ఎవరైతే కళ్యాణం కొరకు వేడుకున్నారో అదే దంపతులని మళ్ళీ అక్కడ కళ్యాణం స్వామికి కళ్యాణం చేయించమని మొక్కుకోవడం జరగడం వల్ల మళ్ళీ వాళ్ళ స్వతహాగా వాళ్ళ చేత్తో శ్రవణ నక్షత్రానికి స్వామివారి నక్షత్రానికి ఆ స్వామివారి కళ్యాణం చేసి వారు విశేషంగా సంతానం పడుతూ వారు విశేషంగా అనుగ్రహం పొందినారు. మరియు అదేవిధంగా ఇక్కడ భక్తజనులు నేను వచ్చి ఎనిమిది సంవత్సరాలైంది, సంవత్సరం సంవత్సరం స్వామివారి కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నాయి. మేము ప్రతి సంవత్సరంలో దసరా నవరాత్ర ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాం. మరియు అదేవిధంగా కళ్యాణ దసరా కన్నా ముందు రోజు స్వామివారి శ్రీనివాస శ్రీదేవి భూదేవి సహిత శ్రీనివాస కళ్యాణం కూడా నిర్వహిస్తాం. మరియు అదేవిధంగా గోదాదేవి ఈ ధనుర్మాసంలో విశేషంగా ఆ గోదాదేవి అనుగ్రహం వల్ల ఆ రోజు పాశురం తిరుప్పావై మరియు కృష్ణ అష్టోత్తర శతనామావళి మరియు గోదాదేవి అష్టోత్తర శతనామావళితో రోజు ఉదయం ఐదు గంటలకు సూర్యోదయం లోపలనే కార్యక్రమం నిర్వహించి నైవేద్యం చేసి మహామంగళారతి నిర్వహిస్తాం. మరియు అదంగా గోదాదేవి కళ్యాణానికి వచ్చిన వారందరికీ మీరు ఈ కళ్యాణం వీక్షించినచో ఈ గోదాదేవి అనుగ్రహం అవుతుంది, మీకు కూడా కళ్యాణం అవుతుంది చెప్పడం వల్ల భక్తజనులు కూడా వచ్చి స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొందుతున్నారు. మరియు అదే విధముగా ఎన్నో కోరికలతో ఈ కార్యక్రమం స్వామివారి దగ్గరకు వస్తారు. దిగ్విజయంగా మా కార్యక్రమాలు అయి అయినవని చెప్పి కూడా పోతున్నారు. కాబట్టి ఈ స్వామి స్వయంభూ తిరుమలనాథ స్వామి ఈ మహబూబ్నగర్లో పాలమూరు పట్టణంలో కేవలం ఒకటే దేవాలయం, నాలుగు వందల సంవత్సరాల నుంచి ఒకటే దేవాలయం ఉన్నది. ఇక్కడ గతంలో దసరా పండుగ, జమ్మి పూజ మరియు బాణసంచారము కార్యక్రమం జరిగినది. అదేవిధంగా ఊరు పెరుగుతూ ఉండడం వల్ల ఒక్కొక్క కాలనీలకు ఒక్కొక్క దేవుని ప్రతిష్టాపన చేసుకుంటున్నారు. కానీ మా దేవుని విశేషం ఏమిటంటే భక్తుల కొరకే ఈ గుడి మీద వచ్చి వెలిసినాడు. మనము వేరే కాలనీలో మన కొరకు దేవుణ్ణి ప్రతిష్ఠిస్తున్నాం. ఇక్కడ అట్లా కాదు, భక్తులు భక్తుల కొరకే తాను వచ్చి ఇక్కడ స్వామిని అందరినీ అనుగ్రహం చేస్తామని చెప్పి చెప్పడం వల్ల అందరికీ శుభం చేకూరాలని ఆ స్వామివారికి ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
క్యాలెండర్ కూడా వచ్చాయి.
ఈసారి విశేషంగా కమిటీ వారు, శ్రీ తిరుమలనాథ స్వామి కమిటీ వారు క్యాలెండర్ విశేషంగా అందరికీ ప్రచారం, మా దేవుని గుడి ప్రచారం కావాలని ఒక క్యాలెండర్ని కొట్టడం జరిగింది, చేయడం జరిగింది. ఇది అందరి ఇంట్లో పెట్టుకొని స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారికి అనుగ్రహం పాత్రలు కావాలని మరి మరి కమిటీ ద్వారా కూడా మేము ప్రవర్తన ప్రార్థన చేస్తున్నాం. ఓం నమో తిరుమలనాథాయ.